రాబోయే ఆదివారం జనవరి 11 స్వామి వివేకానంద గారి జయంతి సందర్భాన మేము ఒక మ్యారథాన్ చేయడం జరుగుతోంది. దీంట్లో ప్రతి ఒక్కరూ తిరుపతిలో ఉన్నటువంటి యువత ముఖ్యంగా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే రాబోయే రోజుల్లో దేశ ఫ్యూచర్ని, దేశ భవిష్యత్తుని తీర్చిదిద్దేది యువతే. ఎందుకంటే యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే రాబోయే జనరేషన్స్కి వాళ్ళకి తగిన ఆలోచనలకు తగినట్టు దేశం మౌల్డ్ అవ్వాలంటే అది కేవలం యువత వల్లే. అదే కాకుండా ప్రపంచంలోనే అత్యధిక శాతం యువత ఉన్నటువంటి దేశం మన భారతదేశం. కాబట్టి స్వామి వివేకానంద లాంటి వ్యక్తులను ఇన్స్పిరేషన్గా తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి మేము ఈ మ్యారథాన్ ప్లాన్ చేయడం జరిగింది. ఇది బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో జరుగుతోంది. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని దిగ్విజయంగా సక్సెస్ చేయాలని చెప్పి ఒక మంచి మెసేజ్ సొసైటీలోకి వెళ్ళాలని. యువత అంటే ఎంతసేపు పబ్బులు, డ్యాన్సులు ఇవి కాదు, ఫిట్నెస్లో కూడా మేము ముందుంటాము. మ్యారథాన్ చేసి ఇటువంటి వాటిలో ఏంటంటే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మార్నింగ్ లేసి ఒక రొటీన్, ఒక డిసిప్లిన్ లైఫ్ ఉండాలని చెప్పేసి అన్నిటినీ మైండ్లో పెట్టుకొని ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి వివేకానంద గారి దీంతో ఈ మ్యారథాన్ చేయడం జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను.
భారత్ మాతాకి
జై! భారత్ మాతాకి
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి జనవరి 11న నిర్వహించే సందర్భంగా తిరుపతిలో పెద్ద ఎత్తున యువత పాల్గొనాల్సిందిగా కోరుతూ, మీ అందరూ వ్యసనాలకు బానిసలు కాకోకుండా, మీ జీవితాలను నాశనం చేసుకోకుండా మంచి నడవడికతో ముందుకు రావాలంటే స్వామి వివేకానంద కొటేషన్స్ కానీ, ఆయన వాక్యాలు కానీ, బుక్కులు కానీ చదివేసి యూత్ మీరందరూ మారాల్సిందిగా కోరుతూ, ఆ ఉద్దేశంతోనే ఈ మారథాన్ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ మారథాన్లో పాల్గొనేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.